ॐ श्रीवरभ्यो नमः हरिः ओम् घनानाम् त्वा घनपतिगुम्भवामहे कविम् कवीनामपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणाम् ब्रह्मणस्पत आनशृण्वन्नोतभेसीदासाधनम् श्रे महागणाधिपतये नमः प्रणोदेवी सरस्वतिवाजेभिर्वाजनीवते धीनामवित्रेवतोः శ్రీ మహా సరస్వత్యై నమ గురుభ్యో గురభ్యో నమ హరి ఓ మహా అందరికీ కూడా నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య ఆరోగ్య మనోవాంఛనలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుల్లో రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ప్రవేశించడం దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదైనా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు అందలి రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీని పరిష్కారాలు ఏమిటి తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా భార్యాభర్తల మధ్య కీచులాట్లు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశివారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది సింహరాశి వారికి నవంబర్ నెల పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా సొంత గృహంలోకి శుక్రుడు ప్రవేశించడం అందులోని శుక్రుల్లో రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ఏ ఏ తారీఖులో ప్రవేశిస్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి మార్పులు ఏమిటి అనేటువంటిది మనం ఒకసారి పరిశీలన చేద్దాం వచ్చేటువంటి పదవ తారీఖు నుంచి కూడా పదిహేడవ తారీఖు వరకు శుక్రుడు రవితో కలిసి ఉండడం వల్ల కాస్త ఆరోగ్యపరమైన విషయంలో జాగ్రత్త వహించాలి ఏదో తినటువంటి ఇబ్బందులు చెస్ట్ భాగంలో ఏర్పడుతూ ఉంటాయి తొంభై ఎనిమిది శాతం కూడా డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఉండడమే ఈ సింహరాశి వారికి చాలా మంచిది కంతులు ఏర్పడడం లేదా శరీరంలో లోపల భాగంలో ఏదో తెలియనిటువంటి ఇన్ఫెక్షన్ అనేటువంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది ఈ సింహరాశిలో వారికి పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా శుక్రులు చంద్రుడు ఉండడం దీనివల్ల మీరు ఇంతకు ఏ ఏదైతే పెట్టుబడులు పెట్టారో అందులోంచి లాభాలను తీసి మరొక వ్యాపారాన్ని ప్రారంభం చేయడం సెకండ్ ఇన్కమ్ అనేటువంటి జనరేట్ అవ్వడం జరుగుతుంది పైగా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కానీ మీ ఆలోచన విధం కానీ ఉన్నతంగా ఉండే ఉంటుంది సింహరాశి వారికి ఇది వరకు మీరు ఆలోచించే విధానం వేరు ఇప్పటి నుంచి ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది నేనంటే ఇది అని నేను జనాలకు చూపించుకోవాలి నేను ఇది కాదు నేను ఒక వైవిధ్యమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాను అని జనాల్లో మీరు మిమ్మల్ని ప్రొడక్ట్ చేసుకోవడానికి మిమ్మల్ని మీరు తెలియజేసుకోవడానికి వినూమైన దారులు ఎంచుకుంటారు దీనివల్ల చంద్రుడు మిమ్మల్ని ఆలోచన విధానంలో ఒక కొత్త ధనం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా సింహరాశి వారికి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుడిలో భూమి ప్రవేశించడం వల్ల పాత స్నేహాలు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు విడిచిపెట్టిన బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరావతమడం ఆ యొక్క సంబంధాలను కొనసాగించడం గోప్యంగా ఉంచుకోవడం అనేది చేస్తుంటారు ఇరవయో తారీఖు నుంచి కూడా సింహరాశి వారు ఒక వినూత్నమైన ఆలోచనకు వస్తారు నేను ఎవరికి ఏ విషయాలు చెప్పకూడదు కొన్ని రోజులు నాలో నేను నా యొక్క రహస్యాలన్నిటినీ కూడా దాచుకోవాలి తప్ప నేను ఎవరిని నమ్మకూడదు అందరూ కూడా మనల్ని మోసం చేసేటువంటి వ్యక్తులే ఉన్నారు అనేటువంటి ఒక మైండ్ సెట్కి మీరు రావడం జరుగుతుంది ఈ సింహరాశిలో వారు పదో తారీఖు నుంచి ఇరవైయో తారీఖు వ కూడా ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ప్రతి ఆరోగ్య చిట్కాల్ని కూడా డాక్టర్ గారి యొక్క సలహాల మేరకు మీరు పాటించుకోండి కొన్ని ఇబ్బందుల నుంచి దైవం ఎంతవరకు అయితే మనల్ని సపోర్ట్ చేస్తుందో భగవత్ నారాయణ స్వరూపంలో డాక్టర్ గారి యొక్క సలహాలు కూడా మీ యొక్క కష్టాల నుంచి అంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపెట్టడానికి అవకాశం ఉంటుంది తప్ప పూర్తిగా భగవంతుడి మీద భారం వేసి నాకు వచ్చేటువంటి కష్టం ఆయన తీరుస్తాడు అని మాత్రం నమ్మవద్దు ఎనభై నాలుగు శాతం వరకు మాత్రమే మీ ఆరోగ్యాన్ని పరమశివుడు రక్షిస్తుంటాడు స్వయం కృప అపరాధం వల్ల మీరు చేసేటువంటి ఇబ్బందుల్ని డాక్టర్ గారి యొక్క ఆలోచనతో మాత్రమే ఆరోగ్యపరంగా మీరు నిలబడతారు కాబట్టి ఆరోగ్యం విషయంలో మృత్యుంజయ హోమం చేస్తాను పాశుపత హోమం చేస్తాను ఆరోగ్యం నిలబడుతుంది అనేటువంటిది అధిక ఆలోచనలు పెట్టుకోవద్దు డాక్టర్ గారి సలహా తీసుకోండి అదేవిధంగా భగవత్ అనుగ్రహాన్ని కూడా ప్రవేశించండి ఎందుకు అంటే శుక్రులలో రవి ప్రవేశించడం అందులో కేతు నీచ స్థానంలో చూడడం వల్ల అనేక ఆరోగ్య సమస్య మాత్రమే సింహరాశి వారికి అవుతుంది సింహరాశి వారికి ఉన్నట్టుండి నీరసం రావడం అనేటువంటిది ప్రధానంగా జరుగుతుంది ఆర్థికంగా కంటే ఆరోగ్యపరంగా సింహరాశి వారు ఈ టైం చాలా ఇబ్బంది పెట్టేటువంటి సమయంగా మనం చెప్పచ్చు కాబట్టి సింహరాశి వారు ఈ నెలతో కూడా ఈశ్వరారాధన చేయడం కానీ లేదా శ్రీచక్ర ఉపాసకులు దగ్గర కుంకుమ తెచ్చుకుని కాస్త నీళ్ళల్లో కలుపుకుని స్వీకరించడం కానీ ప్రతినిత్యము కూడా మీ ఇంట్లో అమ్మవారి ఎదురుగా ఎరుపు నలుపు రెండు ఒత్తులు కలిపి ఏకం చేసి నువ్వు నువ్వుతో దీపారాధన చేయడం చాలా మంచిది సింహరాశి వారు పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమహ అని నవనాయక స్తోత్రాన్ని యాభై నాలుగు సార్లు ప్రతి నిత్యము పఠించి ఒక గ్లాసు నీళ్లు తాగడం చాలా మంచిది ఆరోగ్యం విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలియజేయడం జరుగుతోంది